Hi friends, welcome to good life. ఈరోజు ఎగ్ ఫ్రైడ్ రైస్ని స్మెల్ లేకుండా టేస్టీగా ఎలాగో చేసి చూపిస్తాను. ఒక బాండీ తీసుకొని దానిలో ఆయిల్ అప్లై చేసుకోవాలి. నెక్స్ట్ రెండు బిర్యానీ ఆకులు యాడ్ చేయాలి. దానిలోనే టూ ఎగ్స్ మనం కొట్టి వేసుకోవాలి. ఒకవేళ మేము ఇంకా ఎక్కువ తింటామనుకుంటే ఇంకా ఎగ్స్ అది మీరు యాడ్ చేసుకోవచ్చు. ఈ బిర్యానీ లీవ్స్ని అండ్ ఎగ్స్ని కలిపి మనం ఫ్రై చేసుకోవాలి. అలా చేయడం వల్ల ఎగ్కున్న ఆ ఎగ్ స్మెల్ అన్నది కిల్ అయిపోయి బిర్యానీ లీఫ్ స్మెల్ అన్నది డామినేట్ చేస్తుంది. అందుబట్టి ఎగ్ ఫ్రైడ్ రైస్ చాలా బాగుంటుంది. ఇలా ఫ్రై అయిన తర్వాత దీనికి కొద్దిగా సాల్ట్ అండ్ కొద్దిగా పెప్పర్ పౌడరు యాడ్ చేసి ఒక్కసారి కలిపి పెట్టేసుకొని మనం సపరేట్ ప్లేట్ అని ఒకటి తీసుకొని దానిలోకి ఈ ఫ్రై అంతా మనం తీసి ప్రక్కన పెట్టుకోవాలండి. అంతకంటే ముందుగా ఒక ఆనియన్, ఒక క్యారెట్, ఒక టమోటా, రెండు గ్రీన్ చిల్లీస్, కొద్దిగా కొత్తిమీర చిన్ని చిన్ని పీసెస్ కింద చేసుకోవాలండి. చేసుకున్న తర్వాత మళ్ళీ అదే బాండీలో ఒక స్పూన్ ఆయిల్ అది వేసుకున్న తర్వాత మనం చిన్ని చిన్ని పీసెస్ కింద చేసుకున్న onion, next green chilli pieces, next tomato pieces, కొద్దిగా కొత్తిమీర అండ్ క్యారెట్ మనం యాడ్ చేసుకొని చక్కగా ఆయిల్లో మరి అంతా చక్కగా పట్టుకునేలాగా ఒక్కసారి ఇట్లా ఇట్లా ఫ్రై చేసుకోవాలండి. మరి ఎక్కువ ఫ్రై కూడా చేయక్కర్లేదు, లైట్ ఫ్రై సరిపోతుంది. ఈ టైంలో మనం టూ స్పూన్స్ కారం వేసుకోవాలి. ఒకవేళ మేము కారం ఎక్కువ తింటామనుకుంటే మీరు ఒక వన్ ఆర్ టూ స్పూన్స్ మీరు యాడ్ చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. అలాగే మన ఇంట్లో ఉన్న మసాలా, గరం మసాలా ఒక చిన్న స్పూన్స్ రెండు వేసుకుంటే సరిపోతుంది. మన ఇంట్లోదే చాలా హోమ్ మేడ్ కాబట్టి చాలా టేస్టీగా ఉంటుంది. కొద్దిగా salt, two biryani leaves and కొద్దిగా పుదీనా వేసుకొని ఈ టైంలో వన్ స్పూను గీ కనుక వేసుకుంటే మొత్తం ఫ్రైడ్ రైస్ టేస్ట్ చాలా ఎన్హాన్స్ అవుతుందండి. ఒకవేళ మేము గీ వద్దు అనుకుంటే మాత్రం మీరు అవాయిడ్ చేయొచ్చు, నో ప్రాబ్లం. చేసుకున్న తర్వాత టూ మెంబర్స్కి అనుకున్నాం కనుక టూ కప్స్ మేము రైస్ తీసుకున్నామండి. టూ కప్స్ రైస్ మొత్తం మసాలా అంతా కలిపి పెట్టేసి ఇట్లాగా ఫ్రైలా చేసుకున్న తర్వాత ముందు చేసుకున్న ఎగ్ ఫ్రైని పై పైన అట్లాగా ఒక్కసారి కలిపి పెట్టేసి కొద్దిగా కొత్తిమీర వేసి మనం ప్లేట్లోకి కానీ ట్రేలోకి కానీ తీసేసుకోవాలండి. అంతకంటే ముందుగా ఈ ఆనియన్ని ఇట్లాగా స్లైసెస్ కింద రౌండ్గా చేసుకోవాలి. అలాగే కొద్దిగా కొత్తిమీర కూడా పెట్టుకోవాలి. ఇలాగ మనం ట్రేలో కానీ, ఒకవేళ ట్రే లేకపోతే ప్రాబ్లం లేదండి, ప్లేట్లో అయినా ఇలాగ ఈవెన్గా చేసుకున్న తర్వాత మనం కట్ చేసుకున్నాం కదండి, ఇట్లా రౌండ్గా చేసు ఆనియన్ పీసెస్ని ఇట్లా రౌండ్గా కట్ చేసుకున్నవి అట్లాగా అరేంజ్ చేయాలి. ప్లేట్లో కూడా చాలా బాగుంటుంది స్ట్రక్చరు. అట్లా అరేంజ్ చేసిన తర్వాత దానిలోనే మనం కొత్తిమీర వన్ ఒక దానిలో ఒక లీఫ్ అట్లాగా పెట్టాలి. ఇట్లాగా పెట్టుకుంటూ వెళ్ళాలండి. వన్ ఒక్కొక్క దానిలో ఒక్కొక్క లీఫ్. చూడండి చూడటానికి ఎంత బాగుందో. ఈ లీఫ్ ఈ మొత్తం అన్నిట్లో ఈ లీఫ్ అన్నది మంచిగా అరేంజ్ చేసిన తర్వాత ఒక్కొక్క డ్రాప్ టమాటా సాస్ అన్నది అప్లై చేయాలి. అప్లై చేసిన తర్వాత చూడండి, ట్రై కలర్ కనిపిస్తుంది, వైట్, రెడ్ అండ్ గ్రీన్. చేసుకున్న తర్వాత చేసుకున్న తర్వాత చూడండి, ఇది ఎలా తినాలంటే ఒక స్పూన్లో ఒక్కొక్క రౌండ్ తీసుకొని మనం తింటుంటే ఒక్క స్పూన్లోనే టమాటా సాస్ వచ్చి పుల్ల పుల్లగా తీతీగా ఉండి చాలా బాగుంటుందండి. Thank you.